వరంగల్ జిల్లా డీసీసీ అధ్యక్ష పదవి పోశాల పద్మకి ఇవ్వాలని తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గట్టు రమేష్ గౌడ్ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. గౌడ సామాజిక వర్గానికి చెందిన పోశాల పద్మ కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం జరిగిందని ఆయన వివరించారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచించి డీసీసీ వరంగల్ అధ్యక్ష పదవి పోశాల పద్మకి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
గెలవడం జరిగింది అని అంటే ఎన్ని తీర్ల ఆటుపోట్లకు, ఎన్ని సార్లు, ఎన్ని రాజకీయంగా ఎన్ని ఒత్తిడులు గౌడులను రానియకు కార్పొరేటర్ పోశాల పద్మక్క గారికి తెలంగాణ గౌడ సంఘం గతంలో ఆమె ఐదు సంవత్సరాలు తెలంగాణ గౌడ సంఘంలో పని పనిచేశారు. పోశాల పద్మ గారికి డిసిసి అధ్యక్ష పదవి విషయంలో రావాలని గౌడులందరూ ఐక్యంగా వరంగల్ వరంగల్ ప్రాంతం నుంచి అనేక మంది దాదాపు ముప్పై ఐదు వేల నలభై వేల మంది అధిక జనాభా కలిగినటువంటి వరంగల్ జిల్లాలో అందరూ ఐక్యమై డిసిసి అధ్యక్ష పదవి పోశాల పద్మక్కకు రావాలని చెప్పేసి ఈ గత మూడు రోజుల బట్టి అందరూ ఫోన్ చేయడం జరిగింది. ఈ విషయంలో కూడా పోశాల పద్మక్క గారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎనలేని సేవ చేసి ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొని ఒక గత గత సంవత్సరాల క్రితము గతంలో కూడా ఒక రెండు సార్లు కార్పొరేట్ టికెట్ తోటి ఆమె రెండు సార్లు ఓడిపోయినా కూడా చలించకుండా ధైర్యంగా సాహసంగా పట్టుదలతో కాంగ్రెస్ పార్టీలో బలోపేతం చేసుకుంటూ పార్టీని మూడవసారి బ్రహ్మాండంగా మెజార్టీతో కార్పొరేటర్గా ఆమె గెలుపు గెలుపు పొందినారు. తర్వాత.